ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ రాశి వారికి డిసెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో జరగబోయే అతి ముఖ్యమైన పరిణామాల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ మూడు రోజులు ఈ రాశి వారి జీవితంలో సాధారణంగా గడిచిపోయే రోజులు కావు. విధి స్వయంగా రంగంలోకి దిగే రోజులు ఇవి. మన జీవితంలో కొందరు వ్యక్తులు ఎందుకు ఎదురవుతారో మనకు అప్పటికే అర్థం కాదు. కానీ కాలం గడిచే కొద్దీ వాళ్ళ ఉద్దేశం, వాళ్ళ పాత్ర, వాళ్ళ ప్రభావం ఒక్కొక్కటిగా బయటపడుతుంది. ఈ మూడు రోజుల్లో ఈ రాశి వారి జీవితంలో అలాంటి కీలక పాత్ర పోషించబోయే వ్యక్తి ఏ అనే వ్యక్తి. ఈ ఏ అనే వ్యక్తి ద్వారా జరగబోయే సంఘటనలు మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తాయి. శుభమా, మరి పరీక్షణ, హెచ్చరికన, లేక విధి రాసిన ఒక పెద్ద మలుప? అది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను ఒక్క నిమిషం కూడా మిస్ కాకుండా చివరి వరకు చూడాల్సిందే. ఇంకా ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మీ మీద లోపల శత్రుత్వం పెట్టుకొని పైకి మిత్రుడిలా నటిస్తున్న అదే ఏ అనే శత్రువు మీ నాలుగు రోజుల్లో ఏం చేయబోతున్నాడు, ఆ ప్రయత్నం ఎలా తిరగబడబోతుంది, అది మీ జీవితాన్ని ఏ విధంగా నడిపించబోతుందో తెలిస్తే నిజంగా షాక్ అవుతారు. ఈ రాశివారు సహజంగా ధైర్యవంతులు. కానీ కొన్ని రోజులు మాత్రం ధైర్యంతో పాటుగా జాగ్రత్త కూడా అవసరం. ఈ మూడు రోజులు అత్యంగా అలాంటి విధి మీకు ముందుగా ఒక సంకేతం ఇస్తుంది. ఆ సంకేతాన్ని మీరు వినగలిగితే నష్టం తప్పుతుంది, లాభం మీ దరి చేరుతుంది. అందుకే ఈ రాశి వారి అందరికీ కూడా విజ్ఞప్తి, మనసు పెట్టి ఓర్పుతో విశ్వాసంతో ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఎందుకు అంటే ఇందులో చెప్పే ఒక్క విషయం మీ రేపటి జీవితాన్ని మార్చే శక్తి కలిగి ఉంది. ఈ వీడియో మీకు శుభాన్ని అందించాలి అంటే ఇప్పుడే భక్తితో ఇలా కామెంట్ చేయండి. ఓం శ్రీ స్వామియే శరణం అయ్యప్ప. మీ కామెంట్ కూడా ఈరోజు మీకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ రాశి వారికి విధి రాసిన ఈ నాలుగు రోజుల రహస్యాలను ఇప్పుడే ప్రారంభిద్దాం. డిసెంబర్ ఇరవై ఐదో తేదీ ఈ రాశి వారి జీవితంలో ఒక మలుపు తీసుకొచ్చే రోజు. ఈరోజు ఉదయం మొదలైనప్పటి నుంచే మనసులోని ఒక విచిత్రమైన భావన కలుగుతుంది. ఏదో ఒక మారబోతుంది అనే సంకేతం అంతర్లీనంగా అనిపిస్తుంది. అదే సమయంలో A అనే వ్యక్తి పేరు లేదా వారి ప్రస్తావన మీ జీవితంలో ముందుకు వస్తుంది. ఇప్పటి వరకు సాధారణంగా కనిపించిన ఏ ఈ రోజున పూర్తిగా భిన్నంగా ప్రవర్తిస్తారు. మీరు ఊహించని మాట, ఊహించని స్పందన లేదా ఊహించని చర్య ద్వారా ఒక మార్పు మొదలవుతుంది. ఈ మార్పు మొదట్లో చిన్నదిగా అనిపించిన దాని ప్రభావం మాత్రం చాలా లోతుగా ఉంటుంది. ఈ రాశివారు ధైర్యంగా ముందుకు సాగేవారు. కానీ ఈరోజు జరిగే మార్పు మీ ఆలోచనలను కూడా మార్చేలా ఉంటుంది. మీరు తీసుకునే కొన్ని నిర్ణయాలు, మీరు నమ్మిన కొన్ని వ్యక్తులు, మీరు అనుకున్న కొన్ని మార్గాలు, ఇవన్నీ ఒక్కసారిగా తిరిగి ఆలోచించాల్సిన పరిస్థితి వస్తుంది. ఈరోజు ఏ ద్వారా వచ్చే మార్పు మంచిదా చెడ్డదా అనే సందేహం మొదట్లో కలుగుతుంది. కానీ గ్రహస్థితి సూచన ప్రకారం ఇది ఒక అవసరమైన మార్పు. మీ జీవితంలోని ఇకపై జరగబోయే సంఘటనలకు ఇది పునాది అవుతుంది. మీరు గమనించాలి, ఈ రోజున జరిగే ప్రతి చిన్న విషయం, ప్రతి మాట, ప్రతి సంఘటన అన్నీ మీకు ఒక సందేశాన్ని ఇస్తాయి. ఏ అనే వ్యక్తి మీ ఈ మార్పుకు సాధనం మాత్రమే. అసలు శక్తి విధి చేతిలో ఉంది. ఈ రోజున మీరు గ్రహించేది ఒకటే, మార్పు భయపడాల్సింది కాదు, మార్పే ముందుకు నడిపించే మార్గం. డిసెంబర్ ఇరవై ఐదు కొనసాగింపుగా ఏ అనే వ్యక్తి ద్వారా ఈ రాశివారు ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. ఎందుకు అంటే ఈ రోజున ఏ మాట్లాడే మాటల్లో ఒక ద్వంద్వ స్వభావం ఉంటుంది. బయటకు ఒకలా కనిపించిన లోపల మరో ఉద్దేశం దాగి ఉంటుంది. ఇప్పటి వరకు ఏ చెప్పిన కొన్ని మాటలు మీకు సాధారణంగానే అనిపించి ఉండవచ్చు. కానీ ఈ రోజున మీరు వాటిని లోతుగా అర్థం చేసుకునే స్థితిలో ఉంటారు. ఒక చిన్న మాట, ఒక చిన్న వాక్యం, ఒక చిన్న స్పందన ఇవే వారి అసలు ఆలోచనను బయట పెడతాయి. మీరు గమనిస్తారు, ఏ మాటలో స్థిరత్వం ఉండదు. ఒక సందర్భంలో ఒకలా, మరో సందర్భంలో మరోలా మాట్లాడతారు. ఇది వారి అంతరంగాన్ని బయట పెట్టే సూచన. ఈరోజు మీరు ఎవరిపైన నమ్మకం పెట్టాలి, ఎవరిని జాగ్రత్తగా చూడాలి అనే స్పష్టత కలుగుతుంది. ఈ నిజం తెలిసినప్పుడు మీకు కొంత బాధ కలగవచ్చు. ఎందుకు అంటే మీరు ఒక వ్యక్తిని వేరేలా ఊహించి ఉండవచ్చు. కానీ ఈ తెలిసింపు మీకు రక్షణగా మారుతుంది. భవిష్యత్తులో పెద్ద నష్టం జరగకుండా ఈరోజు మీకు ముందస్తు హెచ్చరిక లభిస్తుంది. ఈ రాశివారు నేరుగా మాట్లాడే స్వభావం కలవారు. కానీ ఈరోజు మీరు నేర్చుకునే పాఠం ఏమిటి అంటే, ప్రతి మాట నేరుగా ఉండదు, ప్రతి నవ్వు నిజమైనది కాదు. ఈ అవగాహన మిమ్మల్ని మరింత తెలివైన వ్యక్తిగా మారుస్తుంది.
డిసెంబర్ ఇరవై ఐదున గ్రహస్థితులు ఈ రాశి వారికి ఒక స్పష్టమైన హెచ్చరిక ఇస్తాయి. ఈ హెచ్చరిక ఏ అనే వ్యక్తి ద్వారా వస్తుంది. ఇది భయపెట్టే హెచ్చరిక కాదు, జాగ్రత్తగా ఉండమని సంకేతం. ఈ రోజున మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. భావోద్వేగాలకు లోనయ్యే పరిస్థితి రావచ్చు. ఏ చేసే ఒక మాట లేదా చర్య మీలో కోపాన్ని, ఆవేశాన్ని పెంచవచ్చు. కానీ అదే ఈ రోజున పెద్ద పరీక్ష. మీరు ఆవేశంలో ఏ నిర్ణయం తీసుకున్నా దాని ప్రభావం దీర్ఘకాలంగా ఉంటుంది. అందుకే ఈరోజు ప్రశాంతత చాలా ముఖ్యం. ఏ చేసే ప్రవర్తన మిమ్మల్ని రెచ్చగొట్టడానికే ఉండవచ్చు, కానీ మీరు ఆ ఉచ్చులో పడకూడదు. ఈరోజు ఈ రాశి వారికి విధి చెప్పేది ఒకటే: వినండి, గమనించండి, కానీ వెంటనే స్పందించకండి. ప్రతి మాటకు సమాధానం అవసరం లేదు. ప్రతి చర్యకు ప్రతిచర్య అవసరం లేదు. ఈ హెచ్చరికను గమనించిన వారికి రాబోయే రోజులు సాఫీగా సాగుతాయి. పట్టించుకోని వారు మాత్రం అనవసరమైన చిక్కుల్లో పడే అవకాశం ఉంది. డిసెంబర్ ఇరవై ఐదు రోజునే ఆర్థిక విషయాల్లోనే ఒక కీలక పరిణామం జరుగుతుంది. ఏ అనే వ్యక్తి మీ ఆర్థిక వ్యవహారాల్లో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ జోక్యం చేసుకునే ప్రయత్నం చేస్తారు. డబ్బుకు సంబంధించిన ఒక విషయం మీరు అనుమానంగా అనిపించవచ్చు. పెట్టుబడి, అప్పు, లావాదేవీలు, లాభం ఏదైనా కావచ్చు. అవన్నీ కూడా మీకు ఈ విషయంలో ఏ చెప్పే మాటలు అందంగా నమ్మితే సమస్య వచ్చే అవకాశం ఉంది. కానీ గ్రహబలం మీకు రక్షణగా ఉంటుంది. మీరు చివరి క్షణంలోనైనా ఒక నిర్ణయాన్ని మార్చుకుంటారు. అదే సమయంలో ఏ వేసిన ఆర్థిక ఆట పూర్తిగా విఫలమవుతుంది. ఈరోజు మీరు గ్రహించేది ఒకటే, మీకు నష్టం చేయాలని చూసిన ప్రయత్నమే మీకు లాభంగా మారుతుంది. మీరు తీసుకున్న జాగ్రత్త వలన పెద్ద ఆర్థిక నష్టం తప్పుతుంది. ఇది మీ ఆర్థిక తెలివికి వచ్చిన పరీక్ష. మీరు దానిలో గెలుస్తారు. డిసెంబర్ ఇరవై ఐదు ఈ రాశి వారికి శుభశక్తి పూర్తిగా అనుకూలంగా మారే రోజు. ఈరోజు ఉదయం నుంచే పరిస్థితులు మీ వైపు తిరుగుతాయి. మీరు నిన్నటి వరకు ఎదుర్కొన్న ఒత్తిడి తగ్గిపోతుంది. ఏ ఎంతగా అడ్డుకోవాలనుకున్నా ఈరోజు వారి శక్తి తగ్గిపోతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయానికి మద్దతు లభిస్తుంది. ఈరోజు మీరు చేసే పనులు సాఫీగా సాగుతాయి. ఆగిపోయిన వ్యవహారాలు ముందుకు కదులుతాయి. ముఖ్యంగా మీరు గతంలో చేసిన మంచి పనుల ఫలితం ఈరోజు కనిపించడం మొదలవుతుంది. ఈరోజు మీలో ఒక నమ్మకం బలపడుతుంది. మీ దారిని సరైనది అని. శత్రువులు ఎంత ప్రయత్నం చేసినా విధి మీకు అనుకూలంగా ఉన్నప్పుడు గెలుపు తప్పదని జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు తీసుకొస్తుంది. బతుకంతకాలంగా మీ గురించి, మీ మాటల గురించి, మీ చర్యల గురించి ఏర్పడిన అపార్థం ఈరోజు నెమ్మదిగా తొలగిపోవడం మొదలవుతుంది. ఆ అపార్థానికి ప్రధాన కారణం ఏ అనే వ్యక్తి అని మీరిప్పుడు స్పష్టంగా గ్రహిస్తారు.
ఏ చెప్పిన మాటలు ఇతరులకు చేరిన విధానం లేదా వారు ఉద్దేశపూర్వకంగా వక్రీకరించిన సమాచారం వలన మీపై తప్పు అభిప్రాయం ఏర్పడి ఉండొచ్చు. మీరు నిజంగా అలా చేయలేదని, అలా ఆనందం అన అనలేదని మీకు తెలుసు. కానీ పరిస్థితులు మాట్లాడే అవకాశం ఇవ్వలేదు. ఈరోజు మాత్రం నిజం తన దారిని తానే వెతుక్కుంటూ బయటకు వస్తుంది. మీరు ప్రత్యేకంగా ప్రయత్నించకపోయినా మీ పక్షాన ఉన్న వ్యక్తులు నిజాన్ని గుర్తించడం మొదలు పెడతారు. మీరు చేసిన పనులు, మీరు చూపిన సహనం, మీరు పాటించిన నైతికత అన్నీ ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ రోజున మీరు అనుభవించేది ఒక తేలిక, భారం తగ్గిన భావన. ఈ రాశి వారికి ఈ రోజు ఇచ్చే పాఠం ఒకటే: నిజం కొంత ఆలస్యమైనా బయటపడుతుంది. అపార్థాలు శాశ్వతం కావు. మీ నిశ్శబ్దమే ఈరోజు మీకు బలంగా మారుతుంది. కుటుంబ పరంగా చాలా కీలకమైన రోజు. గతంలో ఏ అనే వ్యక్తి కారణంగా కుటుంబంలో కొన్ని మాటల తేడాలు, అనుమానాలు, భావోద్వేగ దూరాలు ఏర్పడి ఉండవచ్చు. చిన్న విషయాలు పెద్దవిగా మారి ఉండొచ్చు. మీ మాటలు వేరేలా అర్థం చేసుకొని ఉండవచ్చు. ఈరోజు ఆ కుటుంబ వాతావరణం మారుతుంది. ఎవరో ఒకరు నిజం మాట్లాడతారు. ఎవరో ఒకరు గతంలో జరిగిన సంఘటన గుర్తు చేస్తారు. ఆ క్షణంలోనే కుటుంబ సభ్యులకు స్పష్టత వస్తుంది, అసలు తప్పు ఎక్కడ జరిగిందో. మీ మీద ఉన్న అనుమానాలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీరు ఎప్పటి నుంచో మీలో దాచుకున్న బాధ బయటపడుతుంది. మీరు మాట్లాడిన మాటలకు అర్థం దొరుకుతుంది. ఏ చెప్పిన సమాచారం పూర్తి కాదని, నిజం కాదని కుటుంబ సభ్యులు అర్థం చేసుకుంటారు. ఈరోజు కుటుంబంలో ఒక కొత్త నమ్మకం పుడుతుంది. మీపై ఉన్న ప్రేమ, గౌరవం మరింత బలపడుతుంది. ఈ రాశి వారికి కుటుంబం ఇచ్చే మద్దతు ఈరోజు స్పష్టంగా కనిపిస్తుంది. పని స్థలంలో, ఉద్యోగంలో, వ్యాపారంలో ఒక కీలక పరిణామం చోటు చేసుకుంటుంది. ఏ అనే వ్యక్తి మీ పని మీద నింద వేసి ఉండవచ్చు, మీపై బాధ్యత నెట్టివేసి ఉండవచ్చు, లేదా మీ కృషిని తక్కువగా చూపించే ప్రయత్నం చేసి ఉండవచ్చు. ఈరోజు ఆ ప్రయత్నం పూర్తిగా విఫలమవుతుంది. పనికి సంబంధించిన వివరాలు బయటకు వస్తాయి. ఎవరు ఏ పని చేశారు, ఎవరు ఏ తప్పు చేశారనే విషయం స్పష్టమవుతుంది. మీరు చేసిన పని, మీరు తీసుకున్న బాధ్యత అందరి ముందు గుర్తింపు పొందుతుంది. ఏ చేసిన చిన్న తప్పు ఈరోజు పెద్దగా కనిపిస్తుంది. వారు దానిని దాచలేని పరిస్థితి వస్తుంది. మీరు మాత్రం ప్రశాంతంగా ఉండడం వలన మీ విలువ మరింత పెరుగుతుంది. ఈరోజు మీకు లభించే లాభం కేవలం పేరు మాత్రమే కాదు, భవిష్యత్తులో మీ మాటకు మరింత ప్రాముఖ్యత పెరుగుతుంది. మీ నిర్ణయాలపైన నమ్మకం పెరుగుతుంది. ఇది మీ కెరియర్లో ఒక బలమైన పునాది. డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ ఈ రాశి వారికి అత్యంత శక్తివంతమైన రోజు. శత్రువుగా భావించిన ఏ ఏ చేసిన ప్రతిరోజు ప్రతి మాట తిరగబడుతుంది. మీకు హాని చేయాలని వేసిన అడుగులే మీకు మెట్లవుతాయి. మీకు ఇబ్బంది కలిగించాలనుకున్న విషయం మీకే లాభంగా మారుతుంది. మీరు ఊహించని విధానంగా పరిస్థితులు మీ వైపు తిరుగుతాయి. ఈరోజు మీరు గ్రహించేది, విధి మీ పక్షాన ఉన్నప్పుడు శత్రువు ఏమీ చేయలేరు. ఏ చేసే మాటలు వారి మీకు తిరిగి పడతాయి. వారు వేసిన పన్నాగాలు వారికే చిక్కులుగా మారుతాయి. మీరు మాత్రం నిశ్శబ్దంగా మీ దారిలో ముందుకు సాగుతారు. ఈ రోజులో ధైర్యం రెట్టింపు అవుతుంది. భయం తగ్గిపోతుంది. మీరు ఎవరిని భయపడాల్సిన అవసరం లేదని స్పష్టంగా అర్థం చేసుకుంటారు. డిసెంబర్ ఇరవై ఏడు తేదీ ఈ రాశి వారికి గౌరవం, గుర్తింపు తెచ్చే రోజు. గతంలో మీరు చేసిన కృషి, మీరు చూపిన సహనం, మీరు భరించిన బాధలు ఇవన్నీ ఈరోజు ఫలితంగా మారతాయి. ఏ కారణంగా మీరు ఎదుర్కొన్న కష్టాలు మీరు ఇప్పుడు పేరు పెరగడానికి కారణమవుతాయి. మీ గురించి మంచి మాటలు వినిపిస్తాయి. మీరు ఊహించని వ్యక్తుల నుంచి కూడా ప్రశంసలు వస్తాయి. ఈరోజు మీరు మాటకు విలువ పెరుగుతుంది. మీ అభిప్రాయాన్ని గౌరవిస్తారు. మీకు ఒక ప్రత్యేకమైన స్థానం లభిస్తుంది. ఇది కేవలం ఒక రోజు ఫలితం కాదు, రాబోయే రోజులకు దారి చూపే సంకేతం. ఈ రాశివారు ఈరోజు ఒక విషయం స్పష్టంగా గ్రహిస్తారు. సహనం, నిజాయితీ, ధైర్యం ఇవే నిజమైన శక్తులు. శత్రువు ఎంత ప్రయత్నం చేసినా చివరికి గెలుపు సత్యానిదే. ఈ రాశివారు ఒక ముఖ్యమైన నిజాన్ని తెలుసుకునే స్థితికి వస్తారు. ఇప్పటి వరకు మీకు తెలియకుండా మీ వెనక జరుగుతున్న కొన్ని చర్యలు ఈరోజు స్పష్టంగా బయటపడతాయి. ఆ చర్యల వెనుకున్న వ్యక్తి ఏ అనే పేరు గలవాడని లభిస్తారు. చాలా కాలంగా మీ ఎదుగుదలను గమనిస్తూ మీకు నష్టం కలిగించే విధంగా ఒక ప్రణాళికను వేసి ఉండవచ్చు. ఆ ప్రణాళిక నేరుగా కాకుండా మాటల ద్వారా, మధ్యవర్తుల ద్వారా లేదా పరిస్థితులను మలుపు తిప్పే విధంగా అమలులోకి తీసుకురావాలని వారు ప్రయత్నించి ఉండవచ్చు. కానీ ఈరోజు వారి ఆలోచనలన్నీ ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తాయి. మీరు మాట్లాడకపోయినా, మీరు ప్రశ్నించకపోయినా పరిస్థితులే నిజాన్ని బయటపెడతాయి. ఎవరో ఒకరు మాట తప్పుతారు, ఎవరో ఒకరు నిజాన్ని అంగీకరిస్తారు. ఆ క్షణంలో మీకు మొత్తం కథ అర్థమవుతుంది. ఎందుకు కొన్ని పనులు ఆగిపోయాయో, ఎందుకు కొన్ని సంబంధాలు మారిపోయాయో, ఎందుకు కొన్ని సందర్భాలలో మీపై అనవసరమైన నిందలు వచ్చాయో అన్నీ ఈరోజు స్పష్టమవుతాయి. ఈ నిజం తెలిసినప్పుడు మీకు కోపం రావచ్చు, బాధ కూడా కలగవచ్చు. కానీ అదే సమయంలో ఒక స్పష్టత వస్తుంది. ఇకపై ఎవరిపై నమ్మకం పెట్టుకోవాలో, ఎవరి నుంచి దూరంగా ఉండాలో మీకు అర్థమవుతుంది. ఈరోజు మీకు వచ్చిన ఈ అవగాహనే రాబోయే రోజుల్లో పెద్ద నష్టాల నుంచి మిమ్మల్ని కాపాడుతుంది.
ఈరోజు మీ ఈ రాశి వారి జీవితంలో ఒక అంతర్గత పరీక్ష జరుగుతుంది. అది బయట కనిపించే పరీక్ష కాదు, ఇది మీ మనసులో జరిగే పరీక్ష. మీరు ఎంత ధైర్యంగా ఉన్నారు, ఎంత స్థిరంగా ఉన్నారు, ఎంతవరకు మీరు మీ విలువల్ని కాపాడుకోగలరు అనే విషయాలని ఈరోజు పరిస్థితులు పరీక్షిస్తాయి. ఈ అనే వ్యక్తి ద్వారా చేసే ప్రయత్నాలు, వారి మాటలు, వారి ప్రవర్తన ఇవన్నీ మీ సహనాన్ని పరీక్షించేలాగా ఉంటాయి. మీరు ఆవేశానికి లోనయ్యే అవకాశం ఉంటాయి. మీ మాటల ద్వారా, మీ చర్యల ద్వారా వెంటనే ప్రతిస్పందించాలనిపిస్తుంది. కానీ ఈ రోజున నిజమైన విజయం నిశ్శబ్దంలోనే ఉంటుంది. మీరు ఒక్క క్షణం ఆగితే, ఒక్కసారి లోతుగా ఆలోచిస్తే పరిస్థితి మీ వైపు తిరుగుతుంది. మీరు మాట్లాడకుండా ఉండడం, స్పందించకుండా ఉండడం ఈరోజు బలహీనత కాదు, అది మీ గొప్ప బలం. ఈ పరీక్షలో మీరు గెలిచినట్లయితే రాబోయే రోజుల్లో ఏ పరిస్థితి కూడా మిమ్మల్ని కదిలించలేని స్థాయికి మీరు చేరుకుంటారు. ఈ రాశి వారికి ఈరోజు ఇచ్చే పాఠం ఇదే. నిజమైన ధైర్యం అంటే ఆవేశం కాదు, ఆత్మ నియంత్రణ. డిసెంబర్ చివరి దశలోకి ప్రవేశించినప్పుడు ఈ రాశివారు ఒక విచిత్రమైన మార్పును గమనిస్తారు. ఇప్పటి వరకు మీ గురించి ఎక్కువగా మాట్లాడిన ఏ, మీ పనిలో జోక్యం చేసుకునే ఏ, మీ పైన ప్రభావం చూపించాలనుకున్న ఏ ఈ రోజున నిశ్శబ్దంగా మారుతారు. వారు మాట్లాడలేని పరిస్థితి వస్తుంది. ఎందుకంటే వారి మాటలకు ఇక విలువ ఉండదు, వారి ప్రయత్నాలకు మద్దతు ఉండదు, వారు చెప్పే విషయాలను ఎవరు సీరియస్గా తీసుకోరు. ఈ నిశ్శబ్దం మీ విజయానికి ఒక సూచన. మీరు ఎదుగుతున్నప్పుడు శత్రువులు నిశ్శబ్దంగా మారుతారు. మీ స్థాయి పెరిగినప్పుడు మీ చుట్టూ ఉన్న శబ్దాలు తగ్గిపోతాయి. ఈ రోజున గమనిస్తారు, మీ గురించి తప్పుగా మాట్లాడిన వారే ఇప్పుడు మీ ఎదుట మాట్లాడలేకుండా నిలబడతారు. ఇది మీ విజయంలో ఒక ముఖ్యమైన దశ. డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ ఈ రాశి వారికి అత్యంత శుభదినం. ఈ రోజున గ్రహబలం పూర్తిగా మీకు అనుకూలంగా మారుతుంది. మీరు చేసే ప్రతి ప్రయత్నం సాఫీగా సాగుతుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం సరైన దిశలో ఉంటుంది. ఇప్పటి వరకు ఎదురైన అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీరు ఆశించిన సమాధానాలు వస్తాయి. మీరు ఎదురు చూసిన ఫలితాలు కనిపించడం మొదలవుతుంది. ఈరోజు మీరు చేసే పనులు మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. ఏ చేసిన ప్రయత్నాలు ఈరోజు మీ జీవితం పైన ఏ ప్రభావం చూపలేవు. అదృష్టం పూర్తిగా మీ వైపు తిరిగిన రోజు ఇది. మీ మనసులోనే ఒక శాంతి ఉంటుంది. మీరు సరైన దారిలోనే ఉన్నారని ఒక అంతర్గత దృఢత్వం కలుగుతుంది. ఈ దృఢత్వమే రాబోయే రోజుల్లో మీకు మార్గదర్శకం అవుతుంది. ఈ మూడు రోజుల చివరికి చేరుకున్నప్పుడు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది.
A అనే వ్యక్తి చేసిన ప్రయత్నాలకు ఇక శక్తి ఉండదు. వారు చేసిన చివరి ప్రయత్నం కూడా పూర్తిగా విఫలమవుతుంది. ఇది కేవలం ఒక వ్యక్తి ఓటమి కాదు, ఇది ధర్మం గెలుపు, నిజాయితీ గెలుపు, సహనం గెలుపు. మీరు ఏమీ చేయకపోయినా పరిస్థితులే మీకు అనుకూలంగా మారుతాయి. శత్రువులు తమ శక్తిని కోల్పోతారు. మీరు మాత్రం మీ దారిలో ప్రశాంతంగా ముందుకు సాగుతారు. ఈ రోజున మీరు గ్రహించేది ఒకటే, కాలం, విధి, గ్రహబలం అన్నీ కలిసినప్పుడు నిజం ఎప్పుడు కూడా గెలుస్తుంది. ఈ రాశి వారికి ఈ మూడు రోజులు ఇచ్చిన సందేహం ఇదే. ఈ ఈ రోజున మీకు అనుభవించిన ప్రధాన మార్పు ఆధ్యాత్మిక స్థాయిలో ఉంటుంది. బయట కనిపించే సంఘటనల కన్నా లోపల జరిగే మార్పులు ఎక్కువగా ప్రభావం చూపుతాయి. గత కొన్ని రోజులుగా ఎదురైన ఒత్తిడి, కలత, అనిశ్చితి ఈ రోజున నెమ్మదిగా తగ్గడం మొదలవుతుంది. మనసు ఒక విధమైన ప్రశాంతత అనుభవిస్తుంది. ఏ అనే వ్యక్తి ద్వారా ఎదురైన కష్టాలు, మాటలు, అవమానాలు లేదా అడ్డంకులు ఇవన్నీ ఎందుకు జరిగాయో ఈరోజు ఈ రాశి వారికి అర్థమవుతుంది. ఇది శిక్ష కాదు, ఒక పరీక్ష మాత్రమే గ్రహిస్తారు. ఆ పరీక్షలు తట్టుకొని నిలబడినందుకే ఇప్పుడు ఆధ్యాత్మిక బలం పెరుగుతుంది. ఈ రోజున మీరు చేసే ఒక చిన్న ప్రార్థన, ఒక చిన్న ధ్యానం, ఒక చిన్న నిశ్శబ్ద క్షణం ఇవన్నీ మీలో గొప్ప శక్తిని నింపుతాయి. మీరు ఎవరితోనూ పంచుకోలేని భావాలు, బాధలు, సందేహాలు ఈ రోజున లోపలే కరిగిపోతాయి. ఈ రాశివారు సాధారణంగా బయట ప్రపంచంలో బలంగా కనిపిస్తారు. కానీ ఈ రోజున మీ నిజమైన బలం లోపల పెరుగుతుంది. ఎవరు కనిపించకుండా, ఎవరు తెలుసుకోకుండా మీ మనసులో ఒక స్థిరత్వం ఏర్పడుతుంది. అదే రాబోయే రోజులలో మీకు మార్గదర్శకం అవుతుంది. ఈరోజు ఇచ్చే సందేహం స్పష్టంగా ఉంటుంది. బయట శత్రువులను గెలవడానికి ముందు లోపల భయాలను గెలవాలి. ఆ విజయం ఈ రోజున మీకు లభిస్తుంది. ఈరోజు ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చాలా కీలకమైన రోజు. గత కొన్ని రోజులుగా డబ్బుకు సంబంధించిన ఆలోచనలు, భారం, అనిశ్చితి మీ మనసులో ఉండి ఉండవచ్చు. రావాల్సిన డబ్బు ఆలస్యం కావడం, ఖర్చులు పెరగడం, నిర్ణయాలు తీసుకోలేకపోవడం ఇవన్నీ మీరు ఆందోళనకు గురి చేసి ఉండవచ్చు. ఈరోజు ఆ పరిస్థితుల్లో మార్పు మొదలవుతుంది. అది ఒక్కసారిగా పెద్ద మొత్తంలో డబ్బు రావడం కావచ్చు, లేదా డబ్బు వచ్చే మార్గం తెరుచుకోవడం కావచ్చు. కానీ ఏ రూపంలోనైనా సరే ఈరోజు మీకు ఒక స్పష్టమైన శుభ సూచన అందుతుంది. ఈ శుభవార్తకు సంబంధించి ఏ అనే వ్యక్తితో ఉండొచ్చు. వారు అనుకోకుండా చెప్పిన మాట, లేదా వారు చేసిన ఒక తప్పు, ఒక లేదు వారు తీసుకున్న ఒక నిర్ణయం ఇవన్నీ మీకు ఆర్థిక లాభాలకు దారితీస్తాయి. వారు మీకు నష్టం చేయాలనుకున్న ఫలితం మాత్రం మీకు అనుకూలంగా మారుతుంది. ఈ రోజున మీరు తీసుకునే ఆర్థిక నిర్ణయం భవిష్యత్తులో మంచి స్థిరత్వాన్ని ఇస్తుంది. తొందరపడకుండా ఆలోచించి చేసిన నిర్ణయం మీకు లాభం ఇస్తుంది. డబ్బు విషయంలో మీపై ఉన్న భయం తగ్గిపోతుంది. ఈ రోజున ఈ రాశి వారు గ్రహించేది ఒకటి ఏమిటంటే, ఓర్పుతో ఎదురు చూసిన వారికి విధి తప్పకుండా ఫలితం ఇస్తుంది.
ఈరోజు ఈ రాశి వారి జీవితంలో ఒక కీలక నిర్ణయం తీసుకునే రోజు. ఈ నిర్ణయం చిన్నది కాదు. ఇది ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం, నివాసం లేదా వ్యక్తిగత జీవితం ఏదైనా కావచ్చు. కానీ ఇది మీ భవిష్యత్తు దిశని నిర్ణయించే శక్తి కలిగి ఉంటుంది. గతంలో ఈ నిర్ణయం తీసుకోవాలని అనుకున్న ఏదో ఒక భయం, సందేహం, అడ్డంకి కారణంగా వాయిదా పడవచ్చు. ఈ రోజున మాత్రం పరిస్థితులు మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. ఇక ఆగడం సాధ్యం కాదని మీలోని ఒక స్పష్టత వస్తుంది. ఏ అనే వ్యక్తి ప్రవర్తన, వారి మాటలు, వారి ప్రయత్నాలు కూడా ఈ నిర్ణయానికి ఒక కారణం కావచ్చు. మీరు ఇకపై అదే పరిస్థితిలో కొనసాగలేమని, మీకు మార్పు అవసరంగాని గ్రహిస్తారు. ఈ నిర్ణయం తీసుకున్న వెంటనే మీ మనసులో ఒక తేలిక వస్తుంది. భయం తగ్గిపోతుంది. భవిష్యత్తు పట్ల ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఇది సాహసం కాదు, ఇది అవసరమని మీకు అర్థమవుతుంది. ఈ రోజు తీసుకున్న ఈ కీలక నిర్ణయం రాబోయే నెలలో మీకు గౌరవం, స్థిరత్వం, సంతృప్తి తీసుకొస్తుంది. ఈ మూడు రోజుల ప్రయాణంలో అత్యంత ఆశ్చర్యకరమైన ఘట్టం ఇదే. ఈ రాశి వారికి నష్టం చేయాలని ప్రయత్నం చేసిన ఏ అనే వ్యక్తి చివరికి మీ విజయానికి కారణమవుతారు. ఇది మీరు ఊహించని పరిణామం. వారు చేసిన తప్పులు, వారు వేసిన పన్నాగాలు, వారు మాట్లాడిన మాటలు ఇవన్నీ చివరికి మీకు మెట్లవుతాయి. మీరు ఏమి చేయకుండానే కేవలం నిజాయితీగా నిలబడడానికే ఈ ఫలితం వస్తుంది. మీకు వ్యతిరేకంగా వారు చేసిన ప్రయత్నాలు అందరి ముందు వారికి నష్టంగా మారతాయి. అదే సమయంలో మీ పేరు, మీ స్థానం, మీ విలువ పెరుగుతాయి. మీకు గెలిచినట్టుగా మాత్రమే కాదు, మీరు న్యాయంగా గెలిచినట్టు అందరికీ తెలుస్తుంది. ఈరోజు ఈ రాశి వారు ఒక గొప్ప సత్యాన్ని అర్థం చేసుకుంటారు. శత్రువులు మనకు హాని చేయలేదు, వారు మన ఎదుగుదలను బాగా మాత్రమే. డిసెంబర్ ఇరవై ఐదు నుంచి ప్రతి ఒక్క మాటకు ఇదొక పరీక్షించాయి, మిమ్మల్ని పని మార్చాయి, మిమ్మల్ని బలపరిచాయి. చివరికి మీరు నిలబడ్డ స్థానం గెలుపు స్థానం. ఏ అనే వ్యక్తి చేసిన ప్రయత్నాలు పూర్తిగా విఫలమయ్యాయి. వారు కోరుకున్న ఫలితం వారికి రాలేదు. మీరు కోరుకున్నది నెమ్మదిగా అయినా మీకు చేరింది. ఈరోజు మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే ప్రతి కష్టం ఒక పాఠంగా కనిపిస్తుంది. ప్రతి బాధ ఒక బలంగా అనిపిస్తుంది. మీరు ఇకపై అదే వ్యక్తి కాదని, మరింత ధైర్యంగా మారారని గ్రహిస్తారు. ఈ రాశి వారికి ఈ మూడు రోజులు ఇచ్చిన సందేశం స్పష్టంగా ఉంది. నిజాయితీ, సహనం, ధైర్యం కలిసినప్పుడు విధి తప్పకుండా అనుకూలంగా మారుతుంది. చివరికి గెలుపు ఈ రాశి వారిదే. అడ్డంకులు ఎన్ని ఉన్నా ప్రయాణం మీదే. శత్రువులు ఎంత ప్రయత్నం చేసినా విజయం మీదే. ఈ మూడు రోజులు పూర్తయ్యేసరికి మీరు ఒక విషయం అయితే స్పష్టంగా గ్రహిస్తారు. మీరు ఇక ముందు లాంటి వారు కాదు. మరింత ధైర్యంగా, మరింత స్పష్టంగా. ఈ సమయంలో మీరు మీ శరీరాన్ని గౌరవించాలి. సమయానికి ఆహారం, సమయానికి విశ్రాంతి చాలా ముఖ్యం. ఈ రాశి వారికి ఇది కోలుకునే సమయం. ఇది కేవలం ఆరోగ్యం కాదు, ఇది జీవిత పునర్నిర్మాణం. మీరు ఇన్నాళ్ళు భరించారు. ఇప్పుడు మీరు ఊపిరి పీల్చుకునే సమయం వచ్చింది. శత్రువులు, ప్రతికూల శక్తులు ఈ రాశి వారికి జరిగే నిశ్శబ్ద విజయం. ఈ రాశివారు మీ జీవితంలో శత్రువు లేరని అనుకోకండి. కానీ వారు మీ ముందు నిలబడి ఎదురుదాడి చేయరు, వెనుక నుంచి మాట్లాడతారు. మీ ఎదుగుదలను చూసి లోపల కాలిపోతారు. మీరు ఎవరికి చెడు చేయకపోయినా మీ మంచితనమే కొందరికి అసహనం కలిగించింది. ఇప్పటి వరకు వాళ్ళు మీ మీద ప్రభావం చూపించారు, మీ పేరు చెడగొట్టారు, మీ అవకాశాలను అడ్డుకున్నారు. కానీ ఇప్పుడు పరిస్థితి మారుతుంది. ఈ రాశి వారికి ఈ దశలో శత్రువుల శక్తి తగ్గిపోతుంది. వాళ్ళు ఏమీ చేయకుండానే తమ తప్పుల వల్లనే దూరం అవుతారు. మీరు గమనిస్తే ఇప్పుడే కొంతమంది మీ దగ్గర మాట్లాడడం తగ్గిస్తారు లేదా ముఖం మారుస్తారు. ఇది మీ విజయం మొదలైన సంకేతం. మీరు ఎదురు తిరగాల్సిన అవసరం లేదు, బాధను చేయాల్సిన అవసరం లేదు. మీ నిశ్శబ్దమే వాళ్ళకి శిక్షగా మారుతుంది. ఈ రాశి వారికి ఈ కాలంలో ప్రతికూల శక్తులు స్వయంగా నశిస్తాయి. ఇది దేవుడి రక్షణ. గత జన్మ కర్మ ఫలాలు ఇప్పుడే ఎందుకు ఈ మార్పు? చాలామంది ఈ రాశివారు ఒక ప్రశ్న అడుగుతారు, ఇన్ని కష్టాలు నా జీవితంలోనే అని. దానికి సమాధానం ఈ జన్మలో కాదు, గత జన్మలో ఉంది. ఈ రాశివారు గత జన్మలో ఎవరికో ఒకరికి బలంగా అండగా నిలబడ్డారు. కానీ ఆ సమయంలో మీరు మీ సొంత జీవితాన్ని నిర్లక్ష్యం చేశారు. ఆ కర్మ ఫలితమే మీకు ఈ జన్మలో మీరు ఎక్కువగా ఇచ్చే వ్యక్తిగా పుట్టారు, తక్కువగా పొందే వ్యక్తిగా మారారు. ఇప్పుడు ఆ కర్మ చక్రం పూర్తవుతుంది. మీరు ఇచ్చిన ప్రతి సహాయం, మీరు భరించిన ప్రతి బాధ ఇప్పుడే లెక్కకు వస్తుంది. అందుకే ఈ సమయంలో మీ జీవితంలోని మార్పు మొదలైంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది కర్మ విముక్తి. ఈ రాశి వారికి ఈ దశ తర్వాత అవసరం లేని బాధలు ఉండవు. మీరు ఇన్నాళ్ళు ఇతరుల భారాన్ని మోసారు. ఇప్పుడు మీ భారం దేవుడే తీసుకుంటాడు. దేవుడు ఈ రాశి వారిని ఎందుకింతకాలం పరీక్షించాడు? దేవుడు అందరినీ ఒకేలా పరీక్షించడు. ఎవరైతే బలమైన వారో వారిని ఎక్కువగా పరీక్షిస్తాడు. ఈ రాశివారు లోపల చాలా బలంగా ఉంటారు, దేవుడికి తెలుసు. అందుకే మీరు పడిపోయినా మళ్ళీ లేవగలరని దేవుడు మిమ్మల్ని పరీక్షించాడు. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీ నిజస్వరూపం బయటపడింది. మీరు ఎవరి మీద ఆధారపడకుండా ఇలా ఒక నిలబడగలరని నిరూపించారు. ఇప్పుడు పరీక్ష ముగిసింది. దేవుడు మిమ్మల్ని కష్టాలు పెట్టలేదు, మీ సామర్థ్యాన్ని బయటకు తీసుకొచ్చాడు. ఇప్పటి నుంచి మీ జీవితం కేవలం బ్రతకడం కాదు, బ్రతికే అర్థం తెలిసే దశ. ఈ రాశి వారికి ఇది ప్రతిఫలం ఇచ్చే సమయం. రాబోయే మూడు రోజులు మీకు ఈ రాశివారు తప్పకుండా పాటించవలసిన నియమాలు.
ఈ మూడు రోజులు ఈ రాశి వారికి చాలా కీలకం. ఈ సమయంలో మీరు కొన్ని విషయాలు తప్పకుండా పాటించాలి. మొదటిది, ఎవరితోనూ అనవసరమైన వాదనలు చేయకండి. నిశ్శబ్దంగా ఉండడం మీకు లాభం. రెండవది, పాత విషయాలను తవ్వవద్దు. గతాన్ని మళ్ళీ జీవించకండి. మూడవది, ప్రతిరోజు ఉదయం కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చోండి. మీ శ్వాసను గమనించండి. నాలుగవది, ఎవరినైనా క్షమించగలిగితే మనసులో క్షమించండి. వాళ్ళ కోసం కాదు, మీ శాంతి కోసం. ఐదవది, దానం చేయండి. చిన్నదైనా సరే మనసుతో ఇవ్వండి. ఈ మూడు రోజులు మీ భవిష్యత్తుకు పునాది. సాయిబాబా ఆశీర్వాదంతో ఈ రాశి వారి జీవితం కొత్త దశలోకి ప్రవేశిస్తుంది. ఈ రాశివారు మీ జీవితంలో ఇప్పుడు ఒక కొత్త దశ మొదలవుతుంది. ఇది బయటకు పెద్దగా కనిపించకపోవచ్చు, కానీ లోపల మీకు దూరమైనది మీకు భారంగా అనిపించదు. ఇదంతా శాంతిగా జరుగుతుంది, ఎటువంటి హడావిడి లేకుండా. ఈ రాశి వారికి ఇది నిజమైన వరం. మీరు ఇన్నాళ్ళుగా తట్టుకున్నారు, ఇప్పుడు మీరు ఆశీర్వదింపబడే సమయం వచ్చింది. ఈ రాశివారు ఇప్పటి వరకు మీరు విన్న ప్రతి మాట సాధారణమైన జ్యోతిష్యం కాదు. ఇది మీ జీవితంలో ఇప్పుడు జరుగుతున్న అసలైన మార్పుకు సూచన. మీరు ఈ వీడియోను చివరి వరకు విన్నారు అంటే దేవుడు మిమ్మల్ని వదలలేదని స్పష్టమైన సంకేతం ఇది. మీ బాధలు, మీ సహనం, మీరు ఎప్ప ఎవరికి చెప్పకుండా భరించిన ప్రతి క్షణం అన్నీ నీ లెక్కలో ఉన్నాయి. ఇప్పటి నుంచి మీ జీవితంలోనే జరిగేది యాదృచ్ఛికం కాదు. ప్రతి సంఘటనకి అర్థం ఉంటుంది. ప్రతి ఆలస్యానికి కారణం తెలుస్తుంది. మీరు ఒంటరిగా లేరు. మీ వెనక దేవుడున్నాడు. మీ పక్కన మీ విధి నడుస్తుంది. ఇప్పుడు నేను చెప్పేది గుర్తుపెట్టుకోండి. మీరు భయపడాల్సిన సమయం ముగిసింది. నమ్మాల్సిన సమయం మొదలైంది. ఈ మాటలు మీ హృదయాన్ని తాకితే కామెంట్స్లో ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ అని రాయండి. అది మీ సంకల్పానికి ముద్ర. మరొక్కసారి గుర్తు చేస్తున్నాను, రాబోయే రోజుల్లో మీ జీవితంలో జరిగే మార్పులు మేము కూడా ఆశ్చర్యపరుస్తాయి. ఇలాంటి నిజమైన లోతైన జ్యోతిష ఫలితాలు మరియు దేవుడి సంకేతాలు మిస్ కాకుండా ఉండాలి అంటే ఈ ఛానల్ని ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. మీ జీవితంలో వెలుగు నిండాలి, మీ మార్గంలో అడ్డంకులు తొలగిపోవాలి, దేవుడి ఆశీర్వాదం ఎప్పుడు మీతో ఉండాలి. ఓం శాంతి శాంతి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.